అభివృద్ధి పేరుతో పంట భూములు కార్పొరేట్లకు కట్టబెట్టడం సరైంది కాదని బార్ కౌన్సిల్ సభ్యులు సుంకర రాజేంద్ర ప్రసాద్ అభిప్రాయపడ్డారు. విజయవాడలోని కెఎల్ రావు భవనంలో మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సుకి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. అభివృద్ధి సాకుతో భూపందారం పేరుతో జరిగిన రాష్ట్ర సదస్సుకు వివిధ రైతు ప్రజా సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. అభివృద్ధి సాకుతో మంచి పంటలు పండే పొలాల్ని లాక్కోవడం సరైంది కాదని వక్తలు అభిప్రాయపడ్డారు. పరిశ్రమల స్థాపన కోసం సేకరించిన భూముల్లో 5 ఏళ్ల కాలపరిమితితో పెట్టకపోతే వాటిని భూములిచ్చిన రైతులకు తిరిగి ఇచ్చేయాలని సదస్సు తీర్మానం చేసింది.
ఎక్కడ చూసినా సెజ్జల పేరు తీసుకుని వేల ఎకరాల భూమి ఇప్పటికి కూడా నిరుపయోగంగా, ఏ విధంగా ఉపయోగం తీసుకురాకుండా, పరిశ్రమలు పెట్టకుండా వదిలేసినటువంటి ఘటనలు ఉన్నాయి. నిదానంగా దాన్ని రియల్ ఎస్టేట్గా మార్చి డబ్బు చేసుకునేటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఒక సామాజిక సమస్యగా, మనం ఒక పెద్ద సమస్యగా సమాజంలోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఇది రైతు హక్కు పోయిందంటే అది ఒక మానవ హక్కు పోయినట్లే చెప్పాలి మనం. నిర్వాసితుల హక్కులు కాలరాస్తున్నారంటే మానవ హక్కులు కాలరాస్తున్నారని మనం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మా సమస్య కాదని సాధారణ ప్రజలు కూర్చుంటే కుదరదు. ఇదేమిటన్నట్లయితే అనేకమైనటువంటి సామాజిక వనరులని, రైతుల భూములనే కాదు సామాజిక వనరులను కూడా కార్పొరేట్ శక్తులకి కట్టబెడతా ఉన్నటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం.